శ్రీలంకలోని అశోక వాటికకు మనము వెళ్ళినప్పుడు అక్కడ ఒక హనుమ విగ్రహం కనబడుతుంది.
ఇదే hanuman శ్రీలంకలో
ఆ హనుమ ఆలయం దుస్థితి మీరు ఒకసారి చూడండి.
డబ్బులు తీసుకుంటున్నారు.
ఆలయము ఆ విగ్రహము చుట్టూ బూజు పట్టుకొని పోయినా కానీ అక్కడ శ్రీలంక సిబ్బంది ఎవరూ కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు.
పట్టించుకున్నటువంటి
మేము హైదరాబాద్ నుంచి శ్రీలంక ట్రిప్ వేసినప్పుడు ఈ ఆలయాన్ని చూసి మనసు చలించిపోయి మా సభ్యులమందరం కూడా విగ్రహానికి ఆ ఆలయానికి పట్టినటువంటి బూజంతా కూడా మేము శుభ్రం చేసి తడిగుడ్డ పెట్టి ఆ విగ్రహాన్నంతా కూడా పూర్తిగా శుభ్రపరిచి ఆలయాన్ని కూడా నీట్గా శుభ్రం చేశాం.
వెళ్ళను
ఇక్కడ నిర్వాహకులు భారతదేశ కరెన్సీ ప్రకారము ఒక్క సభ్యుడికి ఐదు వందల రూపాయల చొప్పున ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వసూలు చేస్తారు. ఇక్కడ వీళ్ళకి డబ్బు సంపాదించడం పైన ఉన్నటువంటి ఆసక్తి, భారతీయులైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆ విగ్రహాల పట్ల, ఆ దేవతల పట్ల ఆసక్తి మాత్రం ఎంత మాత్రం కూడా లేదు. ఈ పరిస్థితిని చూస్తే నిజంగా మాకు జాలేసింది. మేమందరం కూడా పూనుకొని, హైదరాబాద్ నుంచి వెళ్ళినటువంటి మా సభ్యులమందరం కూడా పూనుకొని ఈ విగ్రహాన్ని శుభ్రం చేయడం జరిగింది.
పడ్డారు పడ్డారు కింద పడకపోతే చాలు.